వైయస్సార్సీపీ పార్టీల కార్యకర్తలకు, నాయకులకు తగిన గుర్తింపు లేకపోవడంతోనే ఆ పార్టీ నుంచి వైదొలిగి రాజీనామా చేస్తున్నట్లు మాజీ వైయస్సార్సీపీ నాయకుడు ఎంవీఎస్ మణి తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భారతీయ జనతా పార్టీలో నేషనల్ కౌన్సిల్ మెంబర్గా ఉన్న సమయంలో స్థానిక నాయకుడు కరుణాకర్ రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టానని పేర్కొన్నారు. అప్పటి నుంచి కరుణాకర్ రెడ్డి సహకారంతో జగన్మోహన్ రెడ్డి వైయస్సార్సీపీ పార్టీ పెట్టాక ఆ పార్టీ కోసం విశేషంగా కృషి చేసినట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏ కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లే నాలాంటి నిరాశావాహులు అధికంగా పార్టీలకు వెడుతున్నారని తెలిపారు. నాయకులు మాత్రం ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నారని, కార్యకర్తలు తమ సొంత డబ్బులతో పార్టీ అభివృద్ధికి ఖర్చు చేసి చితికిపోతున్నారని తెలిపారు. పార్టీలో చేరినప్పటి నుంచి రాజకీయం పరంగా ఎటువంటి గుర్తింపు లేకపోగా ఆర్థిక ఇబ్బందులు కూడా తోడవడంతో గత్యంతరం లేక పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. గతంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వానికి నాతో కలిసి నా మిత్రుడు కూడా పనిచేశారని ఈ సందర్భంగా తెలిపారు. భవిష్యత్తులో కార్యకర్తలను గుర్తించే పార్టీలో చేరనున్నట్లు ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో జయరాం యాదవ్, బాబు యాదవ్, దశరథ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజుట్లో భూమన కరుణాకర్ అన్న చైర్మన్గా, టీటీడీ చైర్మన్ అయిన తర్వాత నన్ను పిలిపించడం జరిగింది. పిలిపించి, మణి నీకు అప్పుడు అన్యాయం జరిగింది, నీకు న్యాయం చేస్తాను, నా మాటిని పార్టీలో చేరని చెప్పంటే ఒకటికి రెండు సార్లు కరుణాకర్ అన్నతో మాట్లాడడం జరిగింది. అందులో ఆయన పిలువుతానే పిలుస్తూనే నేను పార్టీలో భారీ ఎత్తున ఆ రోజుట్లో టౌన్ ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి గారు, ఆ రోజు ఎమ్మెల్యే వెంకటరమణ గారు ఉన్నారు, చనిపోయినారు ఆయన. వారి సమక్షం ఆ రోజు జెండా ఊపి దరిదాపు ఒక పదిహేను వందల మందితో కాంగ్రెస్ పార్టీలో, అప్పుడు నేను కాంగ్రెస్ ఉండింది అప్పుడు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బయట రాలేదు, చేరడం జరిగింది. రెండు వేల ఎనిమిది జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నవంబర్ ట్వంటీ ఫస్ట్, ఆ రోజు నుంచి still one and half year వరకు పార్టీకి చాలా కష్టపడ్డాను. నాకు చేసిన కష్టం అని చెప్పి అనేది అన్ని పార్టీల వాళ్ళకి తెలుసును, తర్వాత పార్టీ వాళ్ళకి కూడా తెలుసును. కానీ ఎలాంటి గుర్తింపు లేకుండా, ఎదుగు బదుగు లేకుండా పార్టీలో ఉండడం జరిగింది. ఏమన్ నన్ను ఎవరైతే పిలిచినారో కరుణాకర్ అన్న నా గురించి అసలు ఏం పట్టించుకోలే. నేను చాలా పనులు చెప్పి అడిగాను, ఎందుకో ఒక పని కూడా చేయలేదు అన్న. అందుకని చెప్పాను మన ఎలక్షన్లో కూడా నేను కూడా నేను నా సహచరులు, మిత్రులు, లీడర్స్ చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను చేయలేదు. మనసు పార్టీకి చేయడం కాడని చెప్పి అనేది ఆత్మద్రోహం అది. కాబట్టి నేను వచ్చేసి కూటమికే సపోర్ట్ చేశాను. నేను నేనే కాదు, నా మిత్రులు కూడా చేసినారు. కనుక ఈరోజు ఆ పార్టీకి రిజైన్ చేయడానికి కారణం, ప్రధాన కారణము జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు పట్టించుకోకపోవడము. రెండవది వచ్చేసి స్థానికంగా ఉన్నటువంటి కరుణాకర్ గారు నేను ఆయన నమ్ముకొని పోయినా బట్ ఏమీ జరగలేదు. నాకు జరగలేదని చెప్పంటే నేనే కాదు, ఒక లీడర్ అయిన తర్వాత కార్యకర్తకు వచ్చేసి ఆర్థికంగా ఎలా ఉన్నావు పోతే వాళ్ళ గురించి పట్టించుకుంటే బాగుంటుంది, ఎవరైనా ఉంటారు.